Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Andhra style gongura pappu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా నచ్చుతుంది. కడిగి పెట్టుకున్న కందిపప్పులో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి పెద్దవైతే చీల్చి వేసుకోండి, చిన్నవైతే అలానే వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు వేసుకోండి. ఉప్పు ఇక్కడ కొంచెమే వేయండి. నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూర యాడ్ చేసిన తర్వాత ఎల్లిపాయలు యాడ్ చేయండి. కొంచెం ఆయిల్ యాడ్ చేసి విజిల్ పెట్టి 4 విజిల్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోండి. దాని తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోండి. గోంగూర ఆకుని పప్పుని సపరేట్గా ఉడికించుకున్నప్పుడు మనకు గోంగూర పప్పు టేస్ట్ తెలియదన్నమాట. అందుకే ఇలా ఉడికించుకొని చేసుకోండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. పప్పుని బాగా తాలింపు వేసే ముందు మెదుపుకోవాలండి. దానికన్నా ముందు మనం ఉప్పు, కారం అన్నీ అడ్జస్ట్ చేసుకొని పప్పుని బాగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెదుపుకోండి. ఆకుని పప్పుని బాగా మెదుపుకున్నప్పుడు ఆ ఫ్లేవర్ తినేటప్పుడు మనకు పుల్ల పుల్లగా తగులుతుంటే ఈ పప్పు ప్రతిసారి చేసుకోవాలని అనిపిస్తుంది. దీని తర్వాత తాలింపులోకి జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపుని మాడకుండా కలుపుతూ ఎర్రగా వేయించుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకోండి. లైట్గా ఇంగువ వేసినప్పుడు ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. దీని తర్వాత ఉడికించి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసి తాలింపు మాడకుండా మూత పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.